ఓం నమ శివాయ, నమ శివాయ, నమ శివాయ, నమ శివాయ. పరబ్రహ్మ పరమాత్మ నమ జగత్తుర్తతి సతీఫలయ బ్రహ్మహరి అరాయత్రి గుణాత్మమే సర్వకవితిగామి దర్శ దర్శ దత్తాత్రేయ నమ సంతిని సిద్ధి కురు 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 స్వాహ. ప్రజలందరికీ శుభాకాంక్షలు. నూతన సంవత్సరం 2025, ఈ నూతన సంవత్సరం ప్రజలందరికీ శుభాకాంక్షలు. వృశ్చిక రాశి ఫలితాలు. ఈ వృశ్చిక రాశి వాళ్ళందరికీ శుభాకాంక్షలు. వీళ్ళందరికీ ఆరోగ్యము, మనశ్శాంతి, ఆరోగ్య ప్రాప్తి, ప్రశాంతంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వృశ్చిక రాశి వాళ్ళకి చెప్పబోతున్నాం. ఈ రాశి వాళ్ళకి విశాఖ నక్షత్రము 4 పాదములు అనగా, అనురాధ నక్షత్రము 1 2 3 4 పాదములు అనగా, జ్యేష్ఠ నక్షత్రము 1 2 3 4 పాదములు అనగా కలిస్తేనే వృశ్చిక రాశి ఫలితాలు. ఈ వృశ్చిక రాశి వాళ్ళకి ఆదాయములో, అదృష్టములో, జీవితములో, నక్షత్రములో, స్థానములో, పూజ విధానములో చూసుకుంటే ఆదాయంలో 2, ఖర్చులో 14, రాజపూజిత 5, అవమానం 2. కాబట్టి వీళ్ళు ఆదాయం కన్నా ఖర్చు ఎక్కువగా ఉంటుంది. దానివల్ల వీళ్ళు సంపాదన ఎంత సంపాదించినా కూడా లక్ష్మి అనేది వీళ్ళ చేతులు ఎక్కువగా నిలబడదు. వస్తుంటుంది, పోతుంటుంది, వస్తుంటుంది, పోతుంటుంది. మరి చిన్న వయసు నుంచి ఇప్పటి వరకు ఎంతో విధంగా కుటుంబాన్ని శతప్రయత్నాలు చేసి కుటుంబ బాధ్యతలన్నీ పైనేసుకొని కుటుంబాన్ని గురించి సర్వాన్ని వదిలేసి కుటుంబాన్ని గురించి పోరాడుతుంటారు చాలామంది, ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ. ఎందుకంటే వాళ్ళ ప్రేమ బంధం అనేది అలాగుంటుంది. మరి ఈ వృశ్చిక రాశి వాళ్ళకి ఎక్కడికి పోయినా కూడా వ్యవసాయ పరంగా చూసుకుంటే చాలా చాలా విధానాలుగా నష్టాలు కనబడుతున్నాయి. మళ్ళీ ఉద్యోగపరంగా చూసుకుంటే ఏ కార్యక్రమం అనుకున్నా విజయవంతం కావట్లేదు, మనశ్శాంతి అనేది ఉండట్లేదు. మరి ఈ సంవత్సరంలో రియల్ ఎస్టేట్ చేసే వాళ్ళకి కొన్ని నూతన పనులు మార్పులు రాబోతున్నాయి వాళ్ళకి. మరి రియల్ ఎస్టేట్లో కూడా పెద్ద పెద్ద స్థాయిగా పెద్ద పెద్ద కన్స్ట్రక్షన్ లాంటి ఈ సంవత్సరంలో పెద్ద పెద్ద కార్యక్రమాలను మొదలుపెట్టే యోగం కూడా జాతక యోగం కనబడుతుంది. మరి ఈ సంవత్సరంలోనే వీళ్ళకి ప్రేమ బంధం అనేది చాలా వరకు బ్రేకుగా కనబడుతుంది. ఎవరిని ప్రేమించినా, ఎవరిని అభిమానించినా, ఎవరి దగ్గరికి వెళ్ళినా కూడా ఏదో ఒక సమస్యలు ఎదురయ్యేట్టుగా కనబడుతున్నాయి. ఎందువల్ల అంటే వీళ్ళ మీద నాగదోషం ఎక్కువగా కనబడుతుంది.
కాలసర్పదోషము, నాగదోషము. ఈ నాగదోషాల వల్ల వీళ్ళకి ఎక్కడికి పోయినా కూడా ముందుకు ఎదుగుదల లేకోకుండా, మనశ్శాంతి లేకోకుండా కోల్పోతుంటారు. మరి వీళ్ళకన్నా చిన్న చిన్న వాళ్ళు, వీళ్ళ దగ్గర డైరెక్షన్ తీసుకున్న వాళ్ళు కూడా ఇప్పుడు వాళ్ళు యొక్క పెద్ద పెద్ద స్థాయికి ఎదిగిపోయారు. మరి వీళ్ళు ఎంత సంపాదించినా కూడా పైకి రాకుండా కిందకి రాకోకుండా మధ్యలో వచ్చేసి ఆగిపోతుంటారు. మరి ఈ రాశి వాళ్ళకి ప్రేమాబంధం చాలా వరకు స్టాండర్డ్గా ఉందా లేదా అనేట్టుగా చాలామందికి చాలా సందేహాలు ఉన్నాయి. కాబట్టి ప్రేమ బంధం అనేది ఉంది కానీ ఏదైనా సరే బెల్లం తినంగా తినంగా చేదవుతుందంటారు. ప్రేమ ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉండాలి. ప్రేమ అని ఎక్కువగా ప్రేమిస్తే అది ఏమవుతుందంటే అది ఎఫెక్ట్ అవుతుంది. ఆ ప్రేమ ఎంతవరకు చేసుకోవాలో అంతవరకే ప్రేమను మనం దాన్ని సాధించినట్టుగా అయితే ఆ ప్రేమ దక్కుతుంది. ఈ ప్రేమ ఇంక ఎక్కువగా ప్రేమ కావాలనుకుంటే బెల్లం ఎలా చేదైపోతుందో తినంగా తినంగా ప్రేమ కూడా అలాగే చేదైపోతుంది. ఆ విధంగా ఉంటుంది. మరి ఏ కార్యక్రమం చేయాలనుకున్నా, ఏ పనికి పోవాలనుకున్నా, ఏ కార్యక్రమాలని ఆలోచించాలన్నా కూడా వీళ్ళ జాతకంలో ఉండాల్సింది శనిగ్రహాలు అనేది వీళ్ళ మీద కూడుకున్నాయి. అంటే మూడు గ్రహాలు వీళ్ళ మీద ఘోషిస్తున్నాయి. ఈ మూడు గ్రహాలు వీళ్ళ మీద ఘోషించిన దాని వలన వీళ్ళు ఏ కార్యక్రమం అనుకున్నా కూడా ఎదుగుదల లేకోకుండా, చేతికాడికి వచ్చింది నోటికి అందకోకుండా పోవటం, సాయం చేస్తానన్న వాళ్ళు కూడా దగ్గరకు వచ్చి మళ్ళీ వెనక్కి పోవటం, ఇలాగా ఆటోమేటిక్గా అన్నీ జరుగుతూ ఉంటాయి వీళ్ళకి. మరి వ్యవసాయ పరంగా చూసుకుంటే వీళ్ళకి ఈ సంవత్సరంలో మంచి అభివృద్ధి అనేది రాబోతుంది. దాంతోపాటు మరి స్త్రీ జాతకంలో చూసుకుంటే చాలా వరకు ఇలా అదృష్ట యోగం అనేది కలిసి వచ్చే యోగం ఒక స్త్రీ వల్ల ఇలా జాతకం మార్పు వచ్చేస్తుంది. వీళ్ళు ఊహించని ఆ స్త్రీ వల్ల ఆటోమేటిక్గా అకస్మాత్తుగా ఆ స్త్రీ నుంచి వీళ్ళకి లక్ష్మీ కటాక్ష యోగం అనేది ప్రాప్తి కలుగుతుంది. ఈ సంవత్సరంలోనే ఉంది. ఆ స్త్రీ వల్ల ఈ సంవత్సరంలోనే ఆమె పాదం అనేది ఇలా స్థానం వీళ్ళ ఇంట్లో పెట్టిన కానించి అష్ట ఐశ్వర్యాలు, భాగ్యభోగాలు, మనశ్శాంతి, ఆరోగ్యము, కుటుంబము, ఉద్యోగము, వ్యవసాయము, రియల్ ఎస్టేటు, ఏ డిపార్ట్మెంట్ అయినా కానీ అభివృద్ధిగా వచ్చే మార్గాలు ఇలా జాతకములో కనబడుతున్నాయి. కాబట్టి ఇంతవరకు వీళ్ళకి ఏ పని కాకోకుండా దగ్గర దగ్గరకు వచ్చి దూరం అయిపోతుంటాయి. మరి ఎందువల్ల అంటే శని ప్రభావము ఎక్కువగా ఉన్నదాని వలన వీళ్ళకి ఏ కార్యక్రమైనా కూడా ఈ సంవత్సరంలో అభివృద్ధి అనేది పెద్దగా ఉండలేదు. మరి అభివృద్ధి రావాలి, మరి వీళ్ళకి అనుకున్న పనులు కావాలి, మరి ఏ పని చేసినా అభివృద్ధిగా ఉండాలి అంటే ముఖ్యంగా వీళ్ళు పూజించాల్సింది నవగ్రహాలను పూజించాలి.
శని భగవాన్ను పూజించాలి. శ్రీ శని భగవాన్ను పూజించి ఆయనకి 9 వారాలు నవగ్రహాల చుట్టూ తిరిగి ఆ నవగ్రహాల చుట్టూ వెళ్ళి నవధాన్యములు వేసేసి నువ్వుల నూనె, నల్లటి నువ్వులు తీసుకొని ఒక బెల్లం గడ్డ, నల్లటి గుడ్డ తీసుకొని 9 ప్రదర్శనలు చేసి ఆ నవగ్రహాలకి నూనె పోసుకుంటూ ఈ నల్లటి నూములు వేసుకుంటూ అక్కడ పెట్టి ఆ నల్లటి గుడ్డలో ఆ బెల్లం గడ్డ పెట్టి ఒక దీపారాజుని వెలిగించి మనస్ఫూర్తిగా పూజించాలి. మనస్ఫూర్తిగా ఓం శనేశ్వరాయ నమః అని 9 సార్లు అనుకోవాలి. ఓం శనేశ్వరాయ నమః, ఓం శనేశ్వరాయ నమః అని 9 సార్లు అనుకొని 9 ప్రదర్శనలు చేస్తే వీళ్ళ మీద ఉండాల్సిన నిగుటు, వీళ్ళ మీద ఉండాల్సిన దరిద్రము, వీళ్ళ మీద ఉండాల్సిన గ్రహాలు, వీళ్ళ మీద ఉండాల్సిన శూన్యం, వీళ్ళ మీద ఉండాల్సినన్ని ఈ సంవత్సరంలో అన్నీ వెళ్ళిపోయే మార్గాలు కనబడుతున్నాయి. కాబట్టి వీళ్ళు ఏ కార్యక్రమాన్ని అనుకుంటారో, ఏ ప్లాన్ అనుకుంటారో ఆ ప్లాన్ చేతికాడికి వస్తుంది, చేజారిపోతుంది. చేతికాడికి వచ్చింది నోటికి అందుకోకుండా పోతుంది. అది ఎందువల్ల? వీళ్ళ మీద ఆ గ్రహ ప్రభావం వలన మనశ్శాంతి లేకోకుండా ఉండటం, మానసికంగా ఇబ్బందులు పడటం, అనేకమైన బాధలు పడుతూ మరి వీళ్ళకి మంచి యోగం రాబోతుంది. ఈ సంవత్సరంలో మంచి గీత, భగవంతుడు రాసిన గీత మంచి గీత ఉంది. దాన్ని మనం అమలు చేసుకుంటేనే ఇంకా అభివృద్ధిగా పొందుద్ది. లేదులే మనకి భగవంతుడు ఇంకా పెట్టలేదులే రాదులే అనుకుంటే ఇక జీవితాంతం ఇలాగే బాధపడాల్సి వస్తుంది. కాబట్టి ఈ సంవత్సరంలో మీకు నూతన పనులు, నూతన కార్యక్రమాలు, పెద్ద పెద్ద కార్యక్రమాలు, పెద్ద పెద్ద పనులు, ప్రేమ సమస్యలు కానీ, ఆరోగ్య సమస్యలు కానీ, చేసే కార్యక్రమాల్లో కానీ పెద్ద పెద్ద డెవలప్మెంట్ కావాల్సినవి మీ జాతక ఫలితంలో యోగంలో కనబడుతున్నాయి. కాబట్టి మీరు ఎక్కడెక్కడో పోయి నిరాశ చెంది ఉన్నారు. కాబట్టి జ్యోతిష్యం చెప్పించుకొని, పూజలు చేయించుకొని, ఎక్కడెక్కడో గుళ్ళకి వెళ్ళి ఏదేదో మీరు చేయించుకొని, ఎక్కడెక్కడో పోయి ఏదేదో చేయించుకొని మీరు నిరాశ చెంది ఉన్నారు. కాబట్టి తప్పకుండా ఈ కింద ఉండాల్సిన నెంబర్కి సంప్రదించినట్టుకైతే మీ యోగాన్ని బట్టి, మీ నక్షత్రాన్ని బట్టి, మీ జన్మరాశిని బట్టి, మీ మీద ఏముంది, మీ ఒంట్లో ఏముంది, మీ మీద ఏముంది అని మొత్తం చూసి జాతక చక్రం వేసి మేము చూసి మేము చెప్పగలుగుతాం. సర్వో జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ నమః. జై మాతే నమః.